ఫ్యాక్టరీ ఒక రేటు ఇస్తున్నారు. 3 రూపాయలు, 4 రూపాయలు లెక్క ఇస్తే నష్టపోతారు కాబట్టి గవర్నమెంట్ మీరు ఏదైతే మద్దతు ధర 4 రూపాయలతో పాటు రైతులకి ఫ్యాక్టరీ వాళ్ళు 8 రూపాయలు ఇస్తామన్నారో ఆ 8 రూపాయలు కూడా ఇచ్చేలాగా మీరు చర్యలు తీసుకోండి.
లేదు, 5 రూపాయలతో వేసేసినారు మీకు ఫ్యాక్టరీ వాళ్ళు.
అందుకే వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాను.
ఒక్క నిమిషం.
మళ్ళీ కూడా వేయించి తప్పేముంది?
మీరందరూ
సార్ కౌంటబులే కదా.
లేదు, ఒక్క నిమిషం. సార్ కూడా రిప్రజెంట్, ఎందుకంటే ఆఫీసర్ల పరిస్థితి బాగలేదు. వాళ్ళు చేయాలంటే కూడా వాళ్ళ పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పొగాకు పైన పోరాటం చేసిన, మిర్చి పైన పోరాటం చేసిన, మామిడికాయల పైన పోరాటం చేసిన, కడాన ఇది రైతు రాజ్యం, రైతు రాజ్యం అని రైతుల్ని ఏమారుస్తున్నారు. కానీ పైన ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ పెట్టు. నా నియోజకవర్గం ఇంత దోపిడీ ఎందుకు జరుగుతుంది? తమిళనాడు వాళ్ళకి ఏం పనియా? 20 మంది, 30 మంది వచ్చి చూసి అక్కడ అది మీరు అన్నీ తెలిసి కూడా మీరు ఇట్లా మాట్లాడుతున్నారు. ఆ ఎవరో వచ్చి ఎమ్మెల్యేగా ఉండేవాడు నారాయణ స్వామి అవినీతి పరుడు అంటే దాన్ని నారాయణ స్వామి అవినీతి పరుడు, నారాయణ స్వామి పిల్లికి పిచ్చి ఏంది అన్న? కనీసం పోలీసు వాళ్ళకి 1500 మందికి ఉద్యోగాలు ఇప్పించిందయ్యా. ఎవడి దగ్గర డబ్బు తీసుకుని ఉద్యోగాలు ఇప్పించిన అడుగు. ఏంది మీరు నన్ను పట్టుకొని? మ్యాజిస్ట్రేట్కి తెలుసు, ఆ ఎమ్మెల్యేలకి తెలుసు, జడ్జీలకి తెలుసు, హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు, ఒక్కొక్క ఎమ్మెల్యే ఎంత డబ్బు ఖర్చు పెడితే వాడు ఎమ్మెల్యే అవుతాడో మీరు ఒక తూరి ఆలోచించండి. ఒక్కొక్క ఎమ్మెల్యే ఎంత డబ్బు పెడుతున్నాడో, వాడు బిజినెస్ చేసేదానికి వెళ్ళిపోతున్నారు. అందువల్ల ప్రజలు కూడా మీ యొక్క సదుపాయాలకి, మీ బిడ్డల ఎడ్యుకేషన్ కోసం అమ్మ ఒడి దగ్గర నుంచి మీకు డ్వాక్రా లోన్లు వరకు తోశారు, అన్నీ చేశారు. ప్రజలకి విశ్వసనీయత అనేది నేను గట్టిగా చెప్పడంలా. ప్రజలు కూడా ఎందుకో ఈ తూరి ఇంకా సూపర్ 6 వస్తుంది, మాకు ఇంకా బాగుపడుతుంది, మాకు డిగ్రీ కాలేజీలు ఇస్తారు, మాకు అదేంది ఎంబీబీఎస్లు కూడా మాకు ఫ్రీగా సీట్ వస్తుందని ఒక భ్రమలో పడినారు. కాబట్టి వాళ్ళు ఏందో చదువు లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, మరి మీకు అన్నిటికన్నా తెలుసు, భూమి లేనివాడు, ఆకలితో ఉండేవాడు ఆ రోజు ఏం చేస్తారో దానికి కొంత ఈల్డ్ అయిపోతున్నారు. ఈరోజు కులం పైన, మతం పైన, పార్టీ పైన ఓటు అడుగుతున్నారు. ఇది పోకపోతే మనకు స్వతంత్రం వచ్చి కూడా వేస్ట్ అని నేను గట్టిగా చెప్తున్నాను.
ఆ గ్రావెల్ కంపెనీ క్వారీ అన్నారు కదా, గ్రావెల్ కంపెనీ క్వారీ అన్నారు కదా, అది మీ పార్టీకి చెందిన కేజే కుమార్ కంపెనీకి అంటున్నారు కదా, నగరి.
కానీ రైతులుగా కూడా మేము
మా పార్టీ అనేది లేదు, కేజీ కుమార్ మా పార్టీలో కూడా లేడు స్వామి. నువ్వు ఎంతసేపు మా పార్టీ, మా ఏ పార్టీ చేసినా ద్రోపిడి దోపిడే.
రైతులు రైతులే మాకు.